Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి నా శుభాభివందనాలు. ఈ సమయంలో నేను ఒక చిన్న విషయాన్ని పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో, నేను నిజమైన ద్రాక్షవల్లి, నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్పి ఉన్నారు. వ్యవసాయాన్ని మనము అనుదినము చూస్తూ ఉంటాము. మన పల్లెటూర్లలో ఇంకా వ్యవసాయం చేసుకునేటువంటి అనేక వారు మనకు కనబడుతూ ఉంటారు. వీరిని చూసినట్లయితే వీరు ఏ కాలంలో ఏం చేయాలి, ఏ సమయంలో ఏ పంటను విత్తాలి అనేది వారు సమయానుకూలంగా అన్ని పనులను చేస్తూ ఉంటారు. ఇంకొకటంటే ఏంటంటే, ఇలా చెట్లు మొక్కలు ఎదిగిన తర్వాత, పంట ఎదిగిన తర్వాత ఇందులో అంతర్కృషిని చేస్తూ ఉంటారు. ఇదంతా చేస్తూ ఉన్నప్పుడు, నేను ఈ విషయాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నాకు ఒకటి అనిపించింది. సంఘములో సంఘము చేనైనప్పుడు విశ్వాసులు ఇందులో ఈ పంట మొక్కలుగా ఉన్నప్పుడు దేవుని యొక్క దాసులైనటువంటి వారు, దైవజనులైనటువంటి వారు మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో చెప్పినట్లుగా యజమానుడుండెను, అతనికి పనివారు కావాలని పనివారిని మాట్లాడుకొని ద్రాక్ష తోటకు పంపించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దేవుని దాసులు దేవుని చేత పిలువబడి దేవుని పనిని, అంటే సంఘములో జరిగించేటు పనిని మనము చూస్తూ ఉంటాము. వాక్యము ద్వారా మనలో ఉన్న లోపాలని సరిచేస్తూ మనం ఏ విధంగా ఉంటే బాగుంటుందో, ఏది మంచిదో ఏది చెడ్డదో, మనము దేవునిలో ఏ విధంగా ఎదగాలో, ఏ విధంగా మనము దీవించబడాలో వారు చెబుతూ ఉంటారు.
ఒక వ్యవసాయం చేసేటువంటి వారు, ఉదాహరణకి ఇప్పుడు ఈ చేలో అంతర్కృషి పాటు చేస్తున్నటువంటి సహోదరుని లాగా ఈ యొక్క మొక్కల కుదుళ్లకు ఆనుకొని వారు అంతర్కృషిని చేస్తూ ఉంటారు, అంటే పాటు చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ వేళ్ళు కదిలించబడతాయి. ఇక్కడ చూడండి, ఇలా ఉన్నటువంటి చెత్త అంటే పనికిరానిది ఇదంతా కూడా శుభ్రం చేస్తూ ఉంటారు. అయితే సంఘములో దైవజనులు చెప్పేటువంటి వాక్యమును విని, ఆ వాక్యము వినటం ద్వారా మనలో పనికిరాని ఇటువంటి చెత్త చెదారము విశ్వాసుల్లో ప్రతి ఒక్కరిలోనూ ఇది తొలగించబడుతుంది. తొలగించుకోవాలి. లేదు ఇది నేను తొలగించుకోలేను, లేకపోతే ఇలా జరగదు అంటే ఆ పంట చేను బీడైపోయి దేనికి పనికి రాకుండా పోతుంది. ఈ విషయంలో ఈ సమయంలో నాకు ఒక చిన్న మాట జ్ఞాపకం వస్తుంది. ఏంటంటే, ఇలా అంతర్కృషి పాటు చేస్తూ ఉన్నప్పుడు చెట్ల వేళ్ళు కదిలించబడతాయి. ఇవి కదిలించబడినప్పుడు మరింతగా బిగుసు, అంటే ఇంకా గట్టిపడి ఇంకా వేర్లు లోతుకు పారి అవి చక్కగా ఎదగడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ భూమి ఇక్కడ సళ్ళవుతుంది, అంటే కొంచెం కుదించబడి అది చక్కగా లూజ్ అయ్యి వేళ్ళు చక్కగా ఎదగడానికి పనికొస్తూ ఉంటుంది. మనము ఎప్పుడైనా సరే ఇలా కదిలించబడుతూ ఉన్నప్పుడు శ్రమల ద్వారా కానీ లేకపోతే వ్యాధుల ద్వారా కానీ మనము శ్రమ పడుతూ ఉన్నప్పుడు, మనము కదిలించబడుతూ ఉన్నప్పుడు తద్వారా దాని ద్వారా దేవునితో మనము సంబంధాన్ని ఎక్కువగా కలిగి ప్రార్థన చేస్తూ వాక్య ధ్యానమును చేస్తూ దేవుడిచ్చేటువంటి వాగ్దానాలను పట్టుకొని మనం చక్కగా ఎదిగినట్లయితే పంటనిచ్చేటువంటి చెట్టుగా, పంటనిచ్చేటువంటి మొక్కగా మనము ఎదగగలుగుతాము, అంటే ఆశీర్వదించబడతాము. నాకు ఇలా కదిలించబడడం ఇష్టం లేదు అంటే బీడులాగా మారిపోతాము. మనము దేనికి పనికి రాకుండా చివరకు అగ్నిగుండంలో పడేటువంటి పరిస్థితి మనకు వస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి వారలారా, దేవుడే వ్యవసాయకుడైనప్పుడు తన సేవ చేస్తున్నటువంటి దాసుల ద్వారా తన పనిని జరిగిస్తూ ఉన్నప్పుడు సేవకులు చేయవలసిన పని సేవకులు చేస్తూ ఉంటారు. విశ్వాసులు ఏ విధంగా ఉండాలి అనేది చూసుకుంటూ మనం ఏ విధంగా దేవునిలో బలపడాలి, దేవుని వాక్యం ఏం చెప్తుంది, ఆశీర్వదించబడినటువంటి వారిగా మనం ఉండాలి అనేటువంటి ఆశను కలిగి మనము మనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకుంటూ దేవునిలో అంటుకట్టబడినట్లయితే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో చెప్పబడినట్లుగానే నాలో అంటుకట్టబడాలి అనే దేవుని మాట ప్రకారంగా మనము దేవునిలో ఉన్నట్టయితే ఆయన యందు నిలిచి ఫలించేవారుగా మనం ఉంటాం. అలా ఉన్నప్పుడు దేవునికి మహిమ కలుగుతుంది. ఇలా మనం దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే మన జీవితం ఆత్మీయంగా ఆశీర్వదించబడి చక్కని మేలులను మనం పొందుకుంటూ పరలోక రాజ్యంలోనికి మనం చేరగలుగుతాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.